ప్రత్యేక రామాలయాలు: త్యాగరాజుగారి సమాధి మందిరంలో రాముడు. భక్తుడున్నచోటే భగవంతుడు అంటూ ఆజన్మాంతం త్యాగరాజుగారి పూజలందుకున్న సీతారామ లక్ష్మణుల విగ్రహాలు నేటికీ త్యాగరాజుగారి సమాధి మందిరంలో పూజలు అందుకుంటున్నాయి. రాముడిని భక్తి నిండిన గానంతో మెప్పించి తన సమాధి దగ్గర కట్టేసుకున్న మహాభక్తుడైన త్యాగరాజుగారి కృతులు ఈనాటికి ఎందరో ఆలపించగా విని ఆనందిస్తుంటాడు ఇక్కడి రాముడు. పదిహేడు వందల అరవై ఏడు May నాలుగున తెలుగు వైదిక బ్రాహ్మణ కుటుంబంలో మూడవ కుమారుడిగా త్యాగరాజు గారు జన్మించారు. వీరిది భరద్వాజ గోత్రం. వీరి తండ్రి గారు శ్రీ కాకర్ల రామబ్రహ్మం గారు సేవలందించిన తంజావూరు మహారాజు శ్రీ తుల్జాజీ గారు తంజావూరు తిరుమంజనం వీధిలో ముప్పై ఒకటవ నంబరు ఒంటి గది ఇల్లు దానంగా ఇచ్చారు. అదే ఇంటిలో శ్రీ త్యాగరాజు గారు తన జీవితం అంతా గడిపారు. ఆ ఇంటిని ఇటీవల కాలంలో మాన్యుమెంట్ గా మార్చారు. శ్రీ త్యాగరాజు గారి పదమూడవ ఏట మొదటి కృతి నమో నమో రాఘవాయ
నమో రాఘవాయ నమో నమో.
రచించి వారి ఇంటి గోడ మీద వ్రాశారట. ఆరు జనవరి పద్దెనిమిది వందల నలభై ఏడో సంవత్సరంలో సిద్ధి పొందటానికి ఒక్కరోజు ముందు సన్యాసం స్వీకరించారు. వారి చివరి కృతి త్యాగరాజు గారు తమ ఎనభై సంవత్సరాల జీవితకాలంలో నిత్య సేవ కోసం ఆవాహన
హే రామచంద్ర
నుంచి పవళింపు సేవ వరకు ఇరవై ఏడు ఉత్సవ సంప్రదాయ కృతులు రచించారు. యోగ్యుడైన పుత్రుని ప్రసాదించమని శ్రీ త్యాగరాజు గారి తండ్రి తిరువళ్ళూరులోని త్యాగరాజ ఆలయంలో ఈశ్వరుడిని అనగా శివుడిని మొక్కుకోవటం వల్ల కలిగిన సంతానం కనుక ఆ దేవుని పేరే పెట్టుకున్నారు. శ్రీ త్యాగరాజు గారికి వారి తండ్రి గారి నుంచి చిన్నతనంలోనే రామతారక మంత్ర ఉపదేశం లభించిందని చెబుతారు. నలుగురు మరాఠా రాజుల పాలనలో జీవించిన త్యాగరాజు గారు రాముని తప్ప ఏ రాజుని సేవించలేదు. ఆ రామభక్తుడు ఉపయోగించిన తంబుర, పాదుకలు ఈ రోజుకి సందర్శకులు సందర్శిస్తూనే ఉంటారు. భక్తవశుడైన త్యాగరాజు గారి రాముడు ఆయన సమాధి పక్కనే ఉండి ఆ కీర్తనలు మాధుర్యాన్ని నేటికీ ఆస్వాదిస్తూనే ఉన్నాడు. జై శ్రీరామ్.